అందరికీ నమస్కారము. ఇంకా మనము ఇన్స్టెంట్గా దోశ చేసేసుకుందాం. దోశ చేయాలి అని అనుకుంటే ముందు రోజు పొద్దున నానబెట్టుకొని సాయంత్రం గ్రైండర్కి వేసుకొని మళ్ళీ తెల్లవారి దోశకు రెడీ అవుతుంది. ఇంక ఇదైతే మనం ఒక హాఫ్ అన్ అవర్ మనము టైం ఇచ్చామంటే దోశలే రెడీ అయిపోతాయి. ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి, ఉప్మా రవ్వ. ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. తగినంత సాల్ట్ వేసి ఇట్లా స్పూన్ తోటి బాగా కలపాలి. ఇంకా మనము రుబ్బినట్టే అనుకోండి, అలా టేస్ట్ బాగా వస్తుంది పెరుగు మంచిగా కలిస్తే. నీళ్ళు పోసి కలపకూడదు, ముందు పెరుగు అంతా ఉప్మా రవ్వకు పట్టేలాగా కలపాలి గట్టిగా. కలిపిన తర్వాత వాటర్ పోయాలి. వాటర్ పోసేసి మంచిగా ఇలా కలుపుకొని తిప్పుకుంటూ, ఉండలు ఏమి రావు, మనం ముందే గట్టిగా కలిపాం కాబట్టి. జీలకర్ర వేసుకోవాలి. ఇంకా ఈ జీలకర్ర ఫ్లేవర్ తోటి మనకు చట్నీ అవసరమే పడదు, అది టేస్ట్ సూపర్ ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది జీలకర్ర. జీలకర్ర వేసుకొని 2 స్పూన్లు వేసుకోవాలి. దీనికి మనకు 2 స్పూన్ల 100 గ్రాములు మనకు రవ్వ అయితే జీలకర్ర 2 స్పూన్లు వేసుకోవాలి. చిన్న ప్యాకెట్ పెరుగు, 100 గ్రాముల రవ్వ, మళ్ళీ సేమ్ కొలత రాగుల పిండి తీసుకోవాలి. రాగులు అయితే గ్రైండర్కి వేసేసాము. సన్న రవ్వ అయినా వేసేసుకోవచ్చు, రాగులది మెత్తడి పిండి అయినా వేసేసుకోవచ్చు. ఏది వేసినా బాగానే వస్తుంది దోశ. అసలు ఎంత మంచిగా అంటే ఇట్లా ఓల్సు ఓల్సు తింటూ ఉంటే మంచి టేస్ట్ ఉంటుంది వేడి వేడి దోశ. ఇంకా ఈ దోశ అయితే మనము ఆయిల్ వేయకుండా నెయ్యి వేసేసుకోవాలి, టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇలా కలపాలి మనము రాగుల పిండి వేసిన తర్వాత కూడా ఇలా కలిపి పక్కన పెట్టేసేయాలి. మూత పెట్టి పక్కన ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ తీసి ఏమాత్రం లూజ్ ఉన్నది అని చూసుకోవాలి. మనకు మామూలు ఎప్పటికి వేసే దోశ పిండి అంతా లూజ్ అవసరం లేదు, ఇలా ఉంటే సరిపోతుంది మనకు. చూస్తే గట్టిగానే అనిపిస్తుంది కానీ దోశ పలసగానే వస్తుంది. ఇట్లా మనం చూస్తూ ఉంటే పిండి గట్టిగా ఉన్నది, ఇంకా వాటర్ ఎత్తే మంచిగుండు అని అనిపిస్తుంది, కానీ అలా దార దిగకుండా పడతా ఉన్నది. ఇలా ఉంటే సరిపోతుంది, దోశ చాలా సన్నగా వస్తుంది. ఇంకా కొంచెం ఎక్కువ టైం నానబెట్టుకున్నా ఏం కాదు, గంట సేపు నానబెట్టుకున్నా ఏం కాదు, టేస్ట్ అయితే మంచిగా వస్తుంది అన్నట్టు. మనకు తొందరగా అయిపోవాలనుకున్నప్పుడు హాఫ్ అన్ అవర్ టైం ఇస్తే సరిపోతుంది. మనం మామూలు దోశ వేసినట్టు వేసేసి కొంచెం నెయ్యి వేసి తీసి తిప్పుకుంటే సరిపోతుంది మంచిగా. మనం ఎంత పెద్దగానైనా వేసుకోవచ్చు, చిన్నగానైనా వేసుకోవచ్చు, ఎలా వేసినా దోశ మంచిగానే వస్తుంది. దీంట్లో చట్నీ ఇష్టం ఉన్న వాళ్ళు పెట్టేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.